నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన 22 నెలల నుంచి ఈ 22 నెలల కాలంలో ముఖ్యమంత్రి ఏదైనా చేసిండంటే ఒకటి ఢిల్లీకి పోడు, ఏదైనా సభలు పెట్టేటప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిట్టుడు. ఈ కోణంలోనే ఒక్కొక్క విషయాన్ని టాపిక్ డైవర్షన్ చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఎన్నో పలుమార్లుగా పలు నిందా ఆరోపణలు ఈ యొక్క ప్రతిపక్షం పార్టీ పైన చేయడం జరిగింది. నిజానికి అది నిజం లేదు, దాంట్లో పస లేదు, ఒక ఎవిడెన్స్ కూడా కరెక్ట్ లేదు. అయితే కేటీఆర్ గారు ఎలక్ట్రల్ బాండ్లని తాకట్టు పెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయన స్కామ్ చేశాడు. ఈ ఫార్ములా రేస్ అదొక పెట్టుబడి, తెలంగాణ రాష్ట్రం యొక్క ఖ్యాతిని పెంచే ఒక పెట్టుబడి. భారతదేశంలో కూడా నరేంద్ర మోడీ అంతటి ప్రధాని మోడీ అయిన అతనికే ఆ యొక్క ఆలోచన రాలేదు. అట్లాంటిది కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక భారతదేశంలోనే బ్రాండ్ అంబాసిడర్గా మలచాలనుకున్నాడు. అందులోనూ ఈ కార్ రేస్, దీనివల్ల ఇతర విదేశీయులు వచ్చి అక్కడికి పోటీ పడే కార్యక్రమాలు కూడా ఉంటాయి. అది తెలంగాణ యొక్క హైదరాబాద్ ఇమేజ్ పెంచే విధంగా కేటీఆర్ గారు పెట్టారు దాన్ని. అది కూడా కంప్లీట్ కాకుండానే దానిని పూర్తి స్థాయిలో ఎలిగేషన్ తెచ్చి ఇక్కడ స్కామ్ జరిగిందని కోర్టును ఆశ్రయించి ఆ కేటీఆర్ గారి పైన స్కామ్ చేశారని కేటీఆర్ గారి పైన విచారణను వేసి ఆయన కోర్టులో కూడా ఈ విధంగా ఇతను అరెస్ట్ చేయాలి అనుకుంటూ నింద ఆరోపణలు చేస్తే ఆ కోర్టు 4 కేసులని కొట్టేసింది. ఇదో లొటపీసు కేసు, ఇందులో ఆధారం లేదు, ఇందులో సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, ఇచ్చినోనికి తలకాయ లేదు అనుకుంటూ కోర్టు దాన్ని కొట్టేసిన వ్యవహారం కూడా ఊపడింది. దానిపైన కేటీఆర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అయితే దీనికి తగ్గట్టుగానే Venkat Reddy Komatireddy గారు కూడా స్పందించారు. ఆ మాట కూడా వినుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 22 నెలల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ఏం పీక్కొని వచ్చాడు, ఏ గడ్డి పీక్కొని వచ్చాడు, నిజానికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాక ఏం చేశాడో అది కూడా చూద్దాం. 22 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలు తప్పుదోవ పట్టించి చేసిన అవినీతి లెక్కలు వినండి. సన్నబియ్యం టెండర్ల స్కామ్, ఇది మామూలు స్కామ్ కాదు, ఇది దేశంలో కూడా ఎవరింత స్కామ్కు పాల్పడలా, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే పాల్పడింది. బూడిద స్కామ్, ఇసుక స్కామ్, BRU tax scam, నకిలీ మద్యం scam, RTC ticket contract scam, Amrutha టెండర్ల స్కామ్, రోడ్ల స్కామ్, టీడీఆర్ స్కామ్, కులగణ పేరిట అదో పెద్ద స్కామ్, 160 కోట్ల భారీ scam, Swachh bio scam, fourth city పేరిట scam, 20% commission scam, Narayanpet Kodangal lift contract స్కామే, లగచర్ల భూముల స్కామ్, రాజన్న కోడెల స్కామ్, గ్రూప్ 1 పరీక్షల ఫలితాల్లో కోట్ల రూపాయలు స్కామ్. కాంగ్రెస్ అంటేనే కుంభకోణాలకు లంబకోణాలకు పుట్టినిల్లుగా మారింది. అయితే ఇదే దానిపైన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ తప్పు చేసింది, ఎక్కడ అప్పు చేసింది, ఎక్కడ అవినీతి చేసింది, ఏడ స్కామ్ జరిగింది అని Venkat Reddy Komatireddy గారిని అడిగితే Venkat Reddy Komatireddy గారు ఏమన్నారు తెలుసా? మీరు టీవీలో చూసినట్టే నేను కూడా చూసినట్టు. సిగ్గుండి అలా ముచ్చట చెప్పడానికి. ఒక మంత్రి హోదాలో ఉన్న సీనియర్ నేత ఆయన, ఉట్టి ఉట్టి నేత కూడా కాదు, రాజకీయాల్లో సీనియర్, అలుపెరుగని గెలుస్తూనే ఉంటాడు.
అయితే అతనికి ఒక విషయం పైన గ్రిప్పు లేకపోవడం సిగ్గుచేటు. ఇప్పుడు మీరు చూస్తున్నారే టీవీ, నేను కూడా చూస్తున్నా, అంటే అది ఫేక్ అయినా కూడా మంత్రి మాట్లాడేస్తే ఉంటాడు, దానిపైన ఎటువంటి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం ఉండదా? ఇక ఈయన ఆణిముత్యాలు వినండి, భలే ఉంటాయంటే భలే ఉంటాయి.
ఏసీబీ రిపోర్ట్ నేను చూడలేదు, దీంట్లో ఏ జోక్యం లేదు, మాకు ఎవరి మీద కక్ష సాధింపు లేదు. నేను కానీ మా మంత్రివర్గం కానీ మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పినాం, మీ 21 నెలలైంది అధికారం వచ్చి ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరి మీద కేసు పెట్టలేదు. చట్ట ప్రకారమే అన్ని జరుగుతాయి. ఏ దానికైనా కమిటీ చేసినా ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం నిర్ణయాలు జరుగుతాయి తప్ప రాజకీయంగా మేము ఎవరిని కూడా కక్ష సాధింపు చర్యలకు మేము పోమని ముందే చెప్పినాం. అదే మాట మీరు పక్క రాష్ట్రాల్లో చూస్తున్నారు. మీరు రోజు నలుగురు అరెస్ట్ అవుతున్నారు, మాజీ మంత్రులు, ఎంపీలు, ప్రజెంట్ ఎంపీలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు. ఇక్కడ ఒక్కసారి అరెస్ట్ అయిందా? కానీ 20 నెలల్లో అన్ని ఎంక్వైరీ కమిటీలు వేసినాం. ఒక్కొక్క కమిటీ రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్లో దోషులు తేలిన వారు తప్పకుండా
45 కోట్ల రూపాయలు ఎలక్ట్రాల్ బాండ్ల రూపంలో బీఆర్ఎస్
వచ్చినట్టు నువ్వు చూసినట్టే నేను టీవీలో చూసినా ఆ రిపోర్ట్ అనేది నేను చదవలేదు.
అది
అలా వచ్చిందంటే చట్టం తన పని తను చేసుకుంటుంది. ఇంకా ఎవరు జోక్యం లేదు, ముఖ్యమంత్రి జోక్యం లేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి జోక్యం లేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అలా విదేశాలకు క్యాబినెట్ అనుమతి లేకుండా ఇచ్చి మళ్ళా ఎలక్ట్రల్ బాండ్ల వాళ్ళ పార్టీకి వచ్చినట్టు బ్యాంక్ రిపోర్ట్ ఉన్న తర్వాత నువ్వు నేను చెప్పిన ఆగుతుందా? ఆగేదా అది? అందుకని దీనిలో మా జోక్యం లేదు, చట్ట ప్రకారమే చర్యలు చేపడతాం.
అయితే Venkat Reddy Komatireddy గారు ఏమంటాడంటే, ఈ 44 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటే నిజమేనని అడిగితే ఈ మనిషి ఏమంటాడంటే, మీరు టీవీలో చూసినట్టే నేను కూడా టీవీలో చూసిన అంటాడు. మరి చట్టం తన పని చేసుకొని పోతుంది, అది ఫార్ములా ఈ రేస్ కేసు అయినా లేకుంటే కాళేశ్వరం కమిషన్ అయినా తప్పకుండా జైలుకు పంపే ప్రయత్నాలు ఉంటుంది. ఇందులో ఎటువంటి రాజకీయ కక్షలు లేవు. మేము ప్రజల సంక్షేమ పథకాలు బాగా అందిస్తున్నాము, మేము ఒక్క రూపాయి కూడా తినాలి ఇప్పట్లో కూడా చెప్తున్నాడు. మరి 22 నెలల నుంచి ఒక్క కేసును కూడా మూవ్ చేపించకుండా ఒక్కరిపైన కేసును వేసి కంప్లీట్గా విచారణ చేసి వారిని జైలు పంపే ప్రయత్నం చేసిర్రా? చేయలే. 22 నెలల నుంచి గడ్డి కూడా పీకలేదు. గడ్డి ఏదైతే రోడ్డు పక్కన మొలిసే గడ్డి ఉంటుందో ఆ గడ్డి కూడా పీకలేదు ఈ కాంగ్రెస్ పార్టీ 22 నెలల నుంచి. ఆ కుంభకోణం జరిగింది, అవినీతి జరిగింది, కాళేశ్వరం గట్లా జరిగింది, గిట్లా జరిగింది, మొన్నటిదాకా అవినీతే అవినీతి, కాళేశ్వరం కూలిందే కూలింది అనుకుంటే సిగ్గుశరం లేకుండా కాళేశ్వరం ధర ఎత్తిపోతలతోటి ఆ యొక్క మల్లన్న సాగర్ నీళ్ళు వస్తే మల్లన్న సాగర్ నీళ్ళ నుంచి గండిపేట దగ్గర ఆ నుంచి ఆ యొక్క రెండు జెండా నగరాలకు నీళ్ళు అందించే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తాడు? సిగ్గుండాలి కదా మాట చెప్పుకోవడానికైనా.
సిగ్గుండాలి కదా. మళ్ళీ అందులోనూ అది నువ్వు చేసేదే ఒక లెక్కని చెప్పాలంటే నింద ఆరోపణలు అసలు నీ మీద పడాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద పడాలి. అది అవినీతి అని చెప్పిండు, ఆ నీళ్ళే ఇప్పుడు వాడుకుంటుండు. అదేనికి? జూబ్లీ హిల్స్ ఎన్నికల స్టంట్ కోసం. అది కాకపోతే రాష్ట్రంలో నీళ్ళను అమ్ముకోవాలా, ఆ యొక్క హైదరాబాద్ సిటీకి నీళ్ళను డబ్బులతో అమ్ముకుంటే అది కూడా ఇన్కమ్ మంచిగా వస్తే దానికి తిరుపతి రెడ్డికా లేకుంటే వారి సతీమణి యొక్క పిఏ గారిని మధ్యవర్తిగా పెట్టుడా, ఇలాంటి డబ్బులు సంపాదించే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ సుందరీకరణ అనే పేరుతోటి దగ్గర దగ్గర 1100 కోట్ల రూపాయలకు అయిపోయే మూసీ సుందరీకరణని ఆయన 7,400 కోట్ల రూపాయలకు మూసీ సుందరీకరణ చేయాలని కొత్త డ్రామా ఆడింటే గల కారణం ఏంటిది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన గ్యారెంటీలు ఒక్కరు అమలు చేస్తున్నాడు, కానీ ఆయన చెప్పనివన్నీ తనకు నచ్చినవి మాత్రమే చేసుకుంటున్నాడు. అయితే ఏమంటాడు? పక్కా జైలు ఆడ కోర్టు తీర్పు ఇచ్చింది కదా, కేటీఆర్ ఎటువంటి అవినీతి చేయలేదు, ఎటువంటి స్కామ్కు పాల్పడలేదని ఆ కేసులు కొట్టివేయడం జరిగింది. అయినా కూడా సిగ్గు శరం లేకుండా మీరు టీవీలో చూసిందని నేను చూసినా, నువ్వు మంత్రివా, నువ్వు వార్డు మెంబర్వా? ఈరోజు గత ప్రభుత్వంలో గెలిచిన వార్డు మెంబర్లకు ఉన్న సోయి అసలు వెంకటరెడ్డి కోమటిరెడ్డికి కొసల కోణం కూడా లేదు. అసలు వార్డు మెంబర్తో పోల్చుడు తప్పే. ఈరోజు ఓటర్కున్న తెలివి వెంకటరెడ్డి కోమటిరెడ్డికి లేదు. ఒక ఓటర్కున్న తెలివి తగిన చర్యలు తీసుకుంటారు, జైల్లో పెడతారు. ఇవన్నీ లుటపీసే వరాలు వీళ్ళవి. వీళ్లకు ఆ నింద ఆరోపణలు ఏసుడు తప్ప దాన్ని ఛేదించి సాధించే దమ్ము వీళ్ళకి లేదు. అంత దమ్ము ఉండుంటే 22 నెలలుగా చేసిన అప్పెక్కడ, చేసిన స్కామ్ ఎక్కడ, ఇట్లా బయటకు తీసి ఈరోజు ప్రభుత్వ విజిలెన్స్ ఉంది, ఈరోజు ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఈరోజు సిబిఐ ఉంది. అసలు సిబిఐ దాకా తీసుకోవాల్సిన అవసరమే వచ్చింది. ఇంట్లో వ్యవహారం ఇంట్లోనే చూసుకోవాలా, బయటికి పోతే నవ్వుల పాలవుతాం. అడా ఆగమయ్యేది మన ఇంటి సభ్యుల పేర్లు కాదు, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆ యొక్క పేరు బద్నాం అవుతుంది. 28 రాష్ట్రాల్లో అతి గొప్ప రాష్ట్రంగా 29 రాష్ట్రంగా తెలంగాణ నిలబడితే దాన్ని ఈరోజు చివరి స్థానానికి తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మళ్ళీ సిగ్గు శరం లేకుండా వాళ్ళే జైలుకు పోతారు, చట్టం తన పని చేసుకోబోతుందంటే నేను చెప్తున్నా విను. ఇప్పుడు నేను ఇంతకుముందు చదివిన స్కాములు ఏవైతే ఉన్నాయో మీ బ్రతుకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మొదలు పెడితే మంత్రుల వరకు మీ అందరు చిప్పకూడు తినుడు పక్కా. ఒక కేసుకి బెయిల్ వచ్చేలోపు ఇంకో కేసు పడుతుంది, ఇంకో కేసుకి బెయిల్ వచ్చేలోపు ఇంకో కేసు పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు 10-15 సంవత్సరాల వరకు జైల్లో చిప్పకూడు తినడు తప్పదు. ఆడ ఆషామాషిగా ఉన్నది కేసీఆర్ అనుకుంటున్నారేమో, ఆయనతో పెట్టుకున్నోళ్ళు ఒక్కొక్కరి చరిత్ర ఎట్లుందో ఆయనతో పెట్టుకున్న ఒకసారి కలుసుకొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు దోచుకున్నది కాంగ్రెస్, ఈరోజు దాచుకున్నది కాంగ్రెస్, ఈరోజు కనబడ్డల్లా భూమిని కబ్జా చేసింది కాంగ్రెస్. స్కాముల పరంగా సిబిఐని ముందుకు నడిపిస్తే సిబిఐ దాకా కేసీఆర్ ఓడు, సిబిఐ దాకా కేసీఆర్ ఓడు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విజిలెన్స్ ద్వారా అతనికి ఉన్న అధికార బలంతో కేసీఆర్ గారు చిటికేస్తే రేవంత్ రెడ్డి కుంభకోణాలు మరి తిహార్ జైల్లో తినాలన్న చిప్పకూడు, లేకుంటే చెర్లపల్లి జైల్లో తినాలన్న చిప్పకూడు అనేది కేసీఆర్ గారు పదే 10 సెకండ్ల చిటికా వేస్తే రేవంత్ రెడ్డి పని జైల్లో ఒక చిప్పని మంచిగా తయారు చేసుకుని ఆరాంస తినవచ్చు. ఆయన అంటున్నాడు, 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే డబ్బుల్ని మొత్తం స్కామ్ చేసిందో అవన్నీ కక్కిస్తామట. 22 నుంచి 3 చెర్ల నీళ్లు తాగుతున్నారు తప్ప ఈరోజు అదే ప్రజలకు ఆ కేసీఆర్ని పంపిస్తున్నాం, జైలుకు పంపిస్తున్నాం అనే డ్రామాలు చేసుడు తప్ప అట్లీస్ట్ మీ రాజకీయ ఆ యొక్క భిక్షకు ప్రజలందరూ ఓటేస్తే ఒక యూరియా బస్తా అయ్యారా మీరు? ఒక్క యూరియా బస్తా, ఒక్క యూరియా బస్తా గది మీ ఓకాత్ అది. మీరు కాళేశ్వరం గురించి మాట్లాడాలన్నా, కేసీఆర్ యొక్క పరిపాలన గురించి మాట్లాడాలన్నా ఆ ఓకాత్ మీకు ఉండాలా? అరే మంచిగా పరిపాలించుర్రా భయ్, తెలంగాణ రాష్ట్రం అద్భుతంగా చేయండి ఈరోజు రాష్ట్రం మొత్తం మీ వైపు చూస్తూ ఉంటే వీళ్ళ కళ్ళు మొత్తం ఏడ భూములు ఖాళీగా ఉన్నాయి, ఏడబోయి దందాలు చేద్దాం, ఏడబోయి ఆగమైదాం, ఏ విధంగా ముంచుదాం, ఎవరిని ఎట్లా బెదిరిద్దాం, ఆన్ దగ్గర నుంచి ఎట్లా డబ్బులు కలెక్షన్ చేద్దామనే సోయిలో ఉన్నారు తప్ప ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారో ఎక్కడైనా పోయినవా? 10 ఏళ్ల పాటు ఈ బీఆర్ఎస్ పార్టీ తిన్నదంతా కక్కిస్తా అని చెప్తున్నాడు ఏమో ఈ వెంకటరెడ్డి కోమటిరెడ్డి. మరి ఎస్ఎల్బీసీ టన్నల్ కాడ అటు మనుషులు కనుమరుగై లోపల చనిపోయిర్రా బతికిర్రా కూడా తెలియకుండా దానిపైన అధికారులతో మాట్లాడి వారిని త్వర త్వరగా పనులు చేయాలని చెప్పడం పోయి, అరే ఆ యొక్క డ్యాములో ఏమైనా బొమ్మిడాలు, రవ్వు చేపలు లేకుంటే ఆ బొచ్చేలు ఏమైనా ఉంటే తినరా, ఏపుకొని తిందాం మంచిగా. మొదలు నువ్వు తిన్నది కక్కియాలి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు, మీరు తిన్నది మొదలు కక్కితే అన్నీ బయట పడతాయి. కాంగ్రెస్ వాళ్ళకి రోజు వస్తుంది, ఒక్కొక్కరు కక్కే రోజులు అన్నీ వస్తాయి, అన్నీ కూడా బయట పడతాయి. నేను ఎవరికి సపోర్ట్ చేసి మాట్లాడే వ్యవహారం చేస్తలేను. ఇక్కడ కేసీఆర్ అంత అద్భుతంగా చేస్తే ఈ రేవంత్ రెడ్డి దానికన్నా అద్భుతంగా చేయాలి కదా, అది కాన్సెప్ట్ కదా. మరి ఆడ అవినీతి జరగలేదు, స్కామ్ జరగలేదు, తిన్నారు తిన్నారని నోటితోట చెప్తే అయిపోదు కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం విజిలెన్స్ ఏడబడుకున్నది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 54 సార్లు ఢిల్లీకి పోయాడు, 54 సార్లు ఢిల్లీకి పోయాడు. ఏ కేసీఆర్ మీద ఒక కేసు పెట్టి అతను జైలు పంపే ప్రయత్నం లేదు, పస లేదు, దమ్ము లేదు, అక్కడ ఎటువంటి సబ్జెక్ట్ లేదు, నింద ఆరోపణలకు వాళ్ళ తగ్గట్టు ఒక్క అట్లీస్ట్ ఇట్లాంటి పేపర్ ఎవిడెన్స్ కూడా లేదు వాళ్ళ దగ్గర. ఏమనంటే వీళ్ళు రాసుకొని చేసుకుంటే తప్ప దొల్ల, నిజం చెప్తున్నా కదా, వీళ్ళంతా పరమ నీచులు ఎవరు ఉండరు.